హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి సరదాగా ఊరి దగ్గర మా చెల్లి వచ్చేసేసి ఎల్పాయ కారం పోపన్నం అంటామండి, అది ప్రిపేర్ చేసిందనమాట. ఎలా చేసింది అనేది వీడియో చేద్దామని వీడియో చేసి చూపిస్తున్నాను. ఎక్కువ ఏంటంటే సిటీలలో వచ్చేసేసి పులిహోర ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా, అదే పల్లెటూరులో వచ్చేసేసి ఎక్కువగా పులిహోరకు బదులుగా ఏంటంటే పోపన్నము, అలాగే ఇలా వెల్లుల్లి కారం పోపన్నం ప్రిపేర్ చేస్తూ ఉంటారనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మామూలుగా నైట్ మిగిలిపోయిన అన్నమే కాకుండా నార్మల్గా ఎప్పుడైనా మార్నింగ్ రైస్ వండాల్సి వచ్చినా కానీ ఈ విధంగా పోపన్నం ప్రిపేర్ చేస్తారు. ఇదేంటంటే నైట్ ఉన్న రైస్ అండి, మిగిలిపోయిందనమాట. దాంతో పోపన్నం ప్రిపేర్ చేసింది వెల్లుల్లి కారం వేసి. ముందుగా రైస్ అంతా కొంచెం ఆయిల్ అండ్ సాల్ట్ వేసేసి ఈ విధంగా కలిపెట్టేసింది అనమాట. ఓన్లీ జస్ట్ నేను చూపిస్తున్నాను, ప్రిపరేషన్ మొత్తం తనదే. నెక్స్ట్ చిన్న రోల్లో వచ్చేసేసి వెల్లుల్లి అండ్ జీలకర్ర యాడ్ చేసుకుంది. వెల్లుల్లి జీలకర్ర వచ్చేసేసి కచ్చా పచ్చాగా దంచేసుకోవాలన్నమాట. మనకి ఒకవేళ దంచలేము అనుకుంటే ఫస్ట్ జీలకర్ర కొంచెం ఒకసారి మిక్సీలో ఆన్ ఆఫ్ చేసేసుకొని తర్వాతకి వెల్లుల్లి కొంచెం ఆన్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా అయితే పేస్ట్ లాగా అయితే చేయొద్దండి, కచ్చపచ్చాగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో చిన్న రోల్ ఉందన్నమాట. ఎప్పటికప్పుడు ఏమంటే అవి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలాలు కానీ టక్కున దంచి వేసుకోవడానికి చిన్న రోల్ ఉంది, అందులో దంచేసేసి ప్రిపేర్ చేస్తుంది. ఈ విధంగా దంచి పెట్టేసేసుకుంది. రోట్లో అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ. మిక్సీ కంటే మిక్సీలో ఏంటంటే మరి ఎక్కువ గ్రైండ్ అయిపోతుంది కదా, ఒకసారి ఆన్ ఆఫ్ చేసుకున్నా కానీ ఎక్కువగా గ్రైండ్ అయిపోతుంది. అదే రోట్లో అయితే మనకి పర్ఫెక్ట్గా దంచేసుకోవచ్చు అనమాట. ఇందులో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసిందనమాట. ఈ కారం యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకొని కొద్దిగా దంచేసేసుకుంది. మొత్తం బాగా కలిసేలాగా కొద్దిగా దంచేసేసుకుంది. చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రము. నార్మల్గా పులిహోర కానీ లేదా పులియోగ్రి ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా వెజిటేబుల్ రైస్లు, వాటికంటే ఈ గార్లిక్ రైస్ చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. నాకైతే చాలా ఇష్టము. ఈజీ డైజెషన్ అనమాట, ఈజీగా డైజెషన్ అయిపోతుంది. ఫ్లేవర్ కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. నోటికి ఏదైనా కొంచెం కారకారంగా తినాలనిపిస్తే మాత్రం ఇలా కంపల్సరీ ట్రై చేయండి. మొత్తం దంచేసేసిందండి. దంచిన తర్వాత మొత్తం తీసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఒక పక్కకి మొత్తం రోల్కి అతుక్కుపోయి ఉంటుంది కదా వెల్లుల్లి, అదంతా మొత్తం తీసేసి ఒక పక్కకు పెట్టేసుకుంటుంది. నెక్స్ట్ తాలింపు కోసం స్టవ్ మీద గిన్నె పెట్టేసేసి కొద్దిగా ఆయిల్ తీసుకుంది. ఆయిల్లో వచ్చేసి ముందుగా కొద్దిగా జీలకర్ర అండ్ ఆవాలు, పచ్చెనపప్పు కొద్దిగా అండ్ మినపప్పు. ఏంటంటే పోపు దినుసులు అనేవి కొంచెం ఎక్కువగా వేసుకుంటారు కొంతమంది, కొంతమంది తక్కువగా వేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే మీడియంగా యాడ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ రైస్ వచ్చేసి ఒక హాఫ్ కేజీ అంత ఉంది, అందుకని మీడియంగా వేసుకున్నాము. అలాగే ఒక 2 ఎండుమిర్చి, ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం వెల్లుల్లి కారం యాడ్ చేస్తున్నాం కాబట్టి పచ్చిమిర్చి ఏమీ యాడ్ చేయరనమాట. ఇక్కడ చూపించేది ఓన్లీ ఊరు దగ్గర ఏ విధంగా చేస్తారనేది చూపిస్తున్నాను అనమాట.
నార్మల్గా సిటీలలో వేరేలాగా కూడా చేసుకుంటుంటారు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు. అలాగే కొద్దిగా పల్లీలు యాడ్ చేసేసుకొని ముందుగా ఫ్రై చేసేసుకుంటున్నాం అనమాట. పోపన్నం అనేది మెయిన్ ఏంటంటే తెలంగాణలో ఈజీ అండ్ క్విక్ రైస్ అనమాట. ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకుంటారు. కర్రీలు ఏం లేకపోయినా కానీ ఉట్టి పోపన్నంతో రైస్ మొత్తం కంప్లీట్ చేసేసుకుంటారనమాట. చాలా బాగుంటుంది పోపన్నం వచ్చేసేసి. కొంతమంది ఆనియన్స్ కూడా వేసుకుంటుంటారు. ఇక్కడ చెల్లి చేసేసి చూపించాను కదా, తమ్ముడు కూడా ప్రిపేర్ చేస్తాడండి పోపన్నం. డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అండ్ డిఫరెంట్ స్టైల్లో చేస్తారనమాట ఇద్దరు. చాలా బాగుంటుంది, ఎవరి ఇది వాళ్ళకి సపరేట్ ఉంటుందన్నమాట. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి అనేది మన ఆప్షనల్ అండి, ఇది యాడ్ చేసుకోవడం అనేది. కొంతమంది యాడ్ చేసుకుంటుంటారు, కొంతమంది అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలాగే ఆనియన్ కూడా యాడ్ చేసేసి మొత్తం కలిపేసుకుందనమాట. మొత్తం ప్రిపరేషన్ మొత్తం మా చెల్లె చేసింది. ఓన్లీ వీడియో షూటింగ్ మాత్రం నేను చేశాను, ఏదో సరదాగా చేశాను అనమాట. ఆ సరదాయి సరే సరదాగా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను అంతే. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకొని, ఇవి ఆనియన్స్ అనేది ఎక్కువగా మగ్గకూడదండి. పల్లీలు ఇవన్నీ మొత్తం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అనేది ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. మధ్యలో మీకు చూపించాను కదా, బయట ఎండలు కదా, రూమ్లో అగడ ఎక్కువ ఉందని బయట పెట్టి ప్రిపేర్ చేశాను అనమాట. అది ఆ ప్రిపరేషన్, భయపడద్దు. అలాగే ముందుగా దంచుకున్నాం కదా వెల్లుల్లి, అది పేస్ట్ యాడ్ చేసేసుకొని కలిపేసుకుంటున్నాను అనమాట. ఏంటంటే ఊరి దగ్గర మధ్యాహ్నానికి కర్రీ అవన్నీ మార్నింగే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాము. అక్కడ మీకు ఎండ షేడ్ పడుతుంది కదా, ఫుల్ ఉన్నాయండి ఎండలు తెలంగాణలో. అసలు ఎండాకాలం అంతా బీభత్సమైన ఎండలు అనమాట. అలాగే అన్నం వేసేసి కలిపేసుకుంటుంది. ఆల్రెడీ అన్నానికి కొద్దిగా ఉప్పు ఆయిల్ పట్టించేసేసింది. ఆ ఉప్పు అనేది సరిపోతుందని చెప్పేసి కలిపేసుకుంటుంది అనమాట. యాక్చువల్లీ ఉప్పు తక్కువగానే తింటామండి, ఎక్కువ తినమన్నమాట. ఇక్కడ మీకు కొంచెం షేడ్లెస్గా కనిపిస్తుంది కదా, ఎండకి బీభత్సంగా ఎండ అనేది డైరెక్ట్ అమ్మ వాళ్ళ ఇంట్లోకి పడిపోతుంది అనమాట. మార్నింగ్ 6 o'clockకే 10 అయినట్టు అనిపిస్తుంది మాకు ఊరికెళ్తే. ఎండ సూర్యుడు అనేది డైరెక్ట్ ఎండ నీడ అనేది అస్సలు అనిపించదు అనమాట. మొత్తం డైరెక్ట్ ఎండే అనిపిస్తుంది ఇల్లంతా మార్నింగ్ మాత్రము. ఈవినింగ్ అనేసరికి చల్లగా ఉంటుంది, కానీ బ్యాక్ సైడ్కి వచ్చేస్తుంది ఎండ. కానీ మార్నింగ్ మాత్రము ఎదురుగా అనిపిస్తుంది అనమాట ఇంటికి. ఈ విధంగా మొత్తం కలిపేసేసింది, రైస్ మొత్తం కలిపేసేసింది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, రైస్ మొత్తం కలిపేసుకుంది అనమాట. కలిపిన తర్వాత మనకి ఎక్కువసేపు స్టవ్ మీద కూడా ఉండనవసరం లేదండి. మనం కలిపేసేసుకొని దించేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, రెడీ అయిపోయింది. మూత పెట్టేసి మా దగ్గర పెట్టేసింది అనమాట, ఇంకా పెట్టేసుకొని తినండి అని చెప్పేసి. ఈ విధంగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి పోపన్నం. ఎలా అనిపించిందండి మా చెల్లి చేసిన పోపన్నం? ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you very much.